హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. యాంకర్ శ్యామల యాంకర్ శ్యామల అని తిట్టిన వాళ్ళే కానీ తిట్టిన వాళ్ళు అంటే లేరండి. ఎలా అంటే యాంకర్ శ్యామలని ఒక రకంగా జనసేన టార్గెట్ చేసిందని చెప్పుకోవాలి. ఎందుకంటే కనుక మన వీడియోలోకి వెళ్ళే ముందు నాది రిక్వెస్ట్ ఉంది, మర్చిపోద్దు ప్లీజ్. ఫస్ట్ మీరు ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి షేర్ అవుతుందండి. ఖచ్చితంగా కొత్త వాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి ఇంట్రెస్టింగ్ పొలిటికల్ టాపిక్స్ వీడియోస్ ఏవైనా సరే మేము ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటాను. మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్తే కనుక యాంకర్ శ్యామల ఏంటంటే చాలామంది సెలబ్రిటీస్ అంటే టీవీ వాళ్ళు కానీ సినిమా వాళ్ళు కానీ ఎలక్షన్ అనేసరికి ఎన్నికల ప్రచారం నిమిత్తం ఎవరికి నచ్చిన అభి ఎవరికి అభిమానం ఉంటే కనుక, ఎవరి మీద అభిమానం ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు, లేదా వాళ్ళ తరపున ప్రచారం చేస్తుంటారు. నేను చెప్పేది కాబట్టి ఆ ప్రచారంలో భాగంగా కొంతమంది కొంతమంది ఒకళ్ళ దగ్గర ప్రచారం చేస్తే ఒకళ్ళు ఒకళ్ళ దగ్గర ప్రచారం చేస్తారు. అలాగా ప్రచారాలు నిర్వహించడానికి జబర్దస్త్ ఎంటైర్ టీం మొత్తం పవన్ కళ్యాణ్ గారి తరపున పిఠాపురంలో ప్రచారం చేస్తాం, మనం అందరూ తెలిసిన విషయమే. అంతేకాదు వేరే వేరే పృథ్వీ గారు కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది ప్రచారం చేస్తున్నారు పిఠాపురంలో. కానీ యాంకర్ శ్యామల గారు ఎప్పుడైతే వైసీపీలోకి వచ్చి వైసీపీ తరపున జగన్ తరపున ఏదైతే పిఠాపురం ఉందో ఆ పిఠాపురంలో వంగ గీత గారికి ప్రచారం నిర్వహించడం నిజంగా చాలా దుమారం అయితే రేపింది నన్ను అడిగితే కనుక. ఏంటా దుమారం అంటే కనుక ఆవిడ మాట్లాడిన మాటలు ఏంటంటే వంగ గీత గారు అక్కడ గెలుపు ఖాయం, జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ ఓడిపోవడం ఖాయం, కాబట్టి పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితులు అక్కడి నుంచి గెలవడం, ఓడిపోతాడు. ఇది ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్. కాబట్టి వంగా గీత గారికి చాలా ఫాలోయింగ్ ఉంది, మామూలు ఫాలోయింగ్ కాదు. వంగా గీత గారు చాలా డౌన్ నుంచి చాలా ఎదుగుతూ వచ్చారు అనేది కనుక ఆవిడ చెప్పడం జరిగింది. మేము నేను తిరిగిన ఈ నాలుగు రోజులు నాకు తెలిసింది ఏంటంటే ఆవిడ గెలుపు పక్కా, దాంట్లో డౌటే లేదు అనేది ఆవిడ చెప్పడం జరిగింది. అంతోను అలాగే అక్కడితో సరిపెట్టకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి కొంచెం నాలుగైదు వ్యాఖ్యలు కూడా ఎక్కువగా మాట్లాడడం, ఇంకా జగన్ గారి గురించి అయితే కనుక పది పదిహేను మాటలు ఇంకా ఎక్కువగా చెప్పడం వల్ల ఆవిడికి లేనిపోని తలనొప్పి అయితే కనుక చుట్టుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే మన మామూలుగానే జన సైనికులు, మన వాళ్ళు ఊరుకోరు జనసేన అంటే. కాబట్టి దాని ద్వారా మొత్తం జన సైనికులు ఎవరెవరైతే ఉన్నారో యూట్యూబర్స్లో వాళ్ళు ఎక్కువగా ఆమెను ట్రోల్ చేయడం ప్రారంభించారు. నువ్వు ఎలా వచ్చావో తెలుసా, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా, మీ ఆయన గురించి నీకు తెలుసా, మీ ఆయన ఎలాంటి వాడో తెలుసు కదా, కాబట్టి నువ్వు ఏంటనేది, తర్వాత నువ్వు ఎలా సంపాదిస్తున్నావో తెలుసు కదా, నువ్వు డబ్బు కోసం ఏమేం చేస్తావో తెలుసు కదా. ఎంత దారుణమైనటువంటి ట్రోలింగ్ అయితే కనుక ఆవిడ మీద చేయడం జరుగుతుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ మన తరపు నుంచి మన వీడియో సైడ్ నుంచి మనం చెప్పే మాట ఏంటంటే ఒక్కటండి, అభిమానం ఉన్న వాళ్ళు ఎవరికి అభిమానం ఉంటే వాళ్ళు మాట్లాడుకుంటారు, ఏ పార్టీకి అభిమానం ఉంటే ఆ పార్టీకి మాట్లాడుకుంటారు. ఎన ఎన్నికల ప్రచారానికి వచ్చే సెలబ్రిటీలు కూడా వాళ్ళ అభిమానం చూపించడానికి వస్తారు, కాబట్టి ఓట్లు అడగడానికి వస్తారు. కాబట్టి వాళ్ళని అడుగు ఎలాగైనా అడగనివ్వండి, ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీని అడగడం తప్పే కాదు. కాకపోతే వచ్చినటువంటి వాళ్ళు ఎదుట పార్టీ మీద మరీ దారుణమైనటువంటి నిందలు అయితే వేయకూడదు. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడటం మరీ తప్పు నన్ను అడిగితే కనుక. కాబట్టి వచ్చాం, ఎవరి తరపున వచ్చాం, జగన్ గారి తరపున వచ్చాం, లేదా పవన్ కళ్యాణ్ గారి తరపున వచ్చాం, అమ్మ మీరందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని గెలిపించండి, లేదా మీరందరూ కూడా జనసే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన గెలిపించండి, లేకపోతే వంగా గీత గారిని గెలిపించండి, అంతటితోటే సరిపెట్టుకుంటే చాలా మంచిది. కానీ మిత్తి మీరు మాట్లాడితే లేనిపోయిన తలనొప్పులు వస్తాయి. సేమ్ ఇలాగే అదే నేను చెప్పాలనుకున్నాను. కాబట్టి ఇందులో ఈ వీడియోలో నేను అడిగే ప్రశ్న ఒకటే ఒకటి, పిఠాపురం నుంచి వంగా గీత గారు గెలుస్తారా, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా? శ్యామల ఏమైతే మాట్లాడిందో యాంకర్ శ్యామల, వంగా గీత గారి గెలుపు కన్ఫామ్ పక్కా క్లియర్ అయిపోయింది అని అయితే మాట్లాడిన మాటలు బట్టి మీ అభిప్రాయం ఏంటి అనేది నేను తెలుసుకోవాలనుకున్నాను. చూస్తున్న మీరు అందరూ కూడా మీ అభిప్రాయం తెలియజేయండి, మర్చిపోవద్దు. మీ అభిప్రాయాన్ని నేను సదా గౌరవిస్తాను. కొత్త వాళ్ళకైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.